Chittoor Pushpa kids world shop యజమాని ఇంట్లో దొంగతనం చేసేందుకు వచ్చిన దుండగులు కాల్పులు జరిపిన ఘటనలో 7 మందిని అరెస్టు చేసినట్లు చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు తెలియజేశారు. దొంగతనం చేసేందుకు ఉపయోగించిన మారణాయుధాలు, తుపాకులు, బుల్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు మాట్లాడుతూ పుష్ప కిడ్స్ వరల్డ్ షాపు యజమాని ఇంట్లో దుండగులు పథకం ప్రకారమే దోపిడీకి ప్రయత్నించారని తెలిపారు. ఉదయం 5:30 గంటల సమయంలో పుష్ప కిడ్స్ వరల్డ్ షాపు యజమాని ఇంట్లోకి చొరబడ్డ దొంగలు యజమాని చంద్రశేఖర్ భార్యను తుపాకులు, మారణాయుధాలతో బెదిరించారని తెలిపారు. దీంతో ఆమె కేకలు వేయడంతో స్థానికులు వచ్చి దుండగులను పట్టుకున్నారని తెలిపారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో హుటాహుటిన ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారన్నారు. సాంకేతికత ఆధారంగా డ్రోన్ కెమెరా వినియోగించి ఆక్టోపస్ బృందంతో ఆపరేషన్ నిర్వహించడం ద్వారా కేవలం 2 గంటల వ్యవధిలోనే నేరస్తులను పట్టుకున్నామని తెలిపారు. ఈ కేసులో పట్టుబడ్డ నిందితులను విచారణ చేయడంతో పూర్తి విషయాలు వెలుగులోకి వచ్చాయన్నారు. యజమాని చంద్రశేఖర్కు సుబ్రహ్మణ్యం అనే ఫర్నిచర్ షాపు యజమానితో పరిచయం ఉందన్నారు. ఈ పరిచయం ద్వారా చంద్రశేఖర్ ఇంట్లో అధిక మొత్తంలో డబ్బులు ఉందని తెలుసుకున్న సుబ్రహ్మణ్యం ఓ పథకం ప్రకారం అనంతపురం, నంద్యాల నుంచి 6 మంది దుండగులను తీసుకువచ్చి పక్కా ప్రణాళిక ప్రకారం దొంగతనానికి పాల్పడేందుకు ప్రయత్నం చేశారన్నారు. సుబ్రహ్మణ్యంపై ఇదివరకే 6 కేసులు నమోదై ఉందని తెలిపారు. ఈ కేసులో నిందితులను పట్టుకోవడానికి శ్రమించిన పోలీసు అధికారులను, సిబ్బందిని అభినందిస్తూ వారికి చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ మీడియా సమావేశంలో additional SP Rajasekhar, AR additional SP Shivananda Kishore, Chittoor DSP Sainath, AR DSP Mahaboob Basha, SB inspector Manohar Bhaskar, Chittoor పట్టణ ఇన్స్పెక్టర్లు శ్రీనివాసరావు, నెట్టికంటయ్య, శ్రీధర్ నాయుడు, నిత్యబాబు, ఉమామహేశ్వర్, ఎంటీఓ ఆర్ఐ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఉదయం చిత్తూరు పట్టణం Gandhi road Pushpa kids shopping complex నందు ఒక డెకాయిటీ అటెంప్ట్ జరిగింది. ఇందులో ఓవరాల్గా 7 మంది సభ్యులై సుమారుగా 5:30కి ఆ ప్రదేశానికి రీచ్ అయ్యి, రోజు ఉదయం వాళ్ళు ఎన్ని గంటలకు తలుపు తీస్తారో ఆ సమయం తెలుసు కాబట్టి 6:10 ఆ టైం వరకు వెయిట్ చేసి ఓపెన్ చేసిన తర్వాత ఎవరైతే ఇంటి ఓనర్ చంద్రశేఖర్ ఉన్నారో వాళ్ళ ఇంటిలోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న డబ్బు నగలు కొట్టేయాలనే పథకం ప్రకారం ఇంట్లోకి వెళ్ళి ఆరుగురు, ఒకళ్ళు డ్రైవరు మరియు ఆరుగురు వ్యక్తులు ఇంట్లోకి ప్రవేశించి ముసుగులు, మాస్కులు ధరించారు, టోపీలు పెట్టుకున్నారు. ఇంట్లోకి వెళ్ళి మొదటగా ఎవరైతే ఉమెన్ ఉన్నారో ఆవిడ్ని బెదిరించడం జరిగింది. తర్వాత వాళ్ళ సన్ అండ్ హస్బెండ్ వచ్చిన తర్వాత వాళ్ళ హస్బెండ్ చంద్రశేఖర్ గారిని గాయపరిచి అతని తల మీద మరియు కత్తితో చేతి మీద గాయం చేశారు. వీళ్ళు వెళ్ళేటప్పుడు వీళ్ళ దగ్గర మొత్తంగా 3 వెపన్స్ ఉన్నాయి. రబ్బర్ బుల్లెట్స్ మరియు పెల్లెట్స్ పెట్టుకొని ఉన్నారు. సో ఈ వెపన్స్ కూడా తీసుకొని వెళ్తూ దీంతో పాటు 2 కత్తులు మరియు కారం పొడి, నెక్స్ట్ చీమలు ఇట్లా తిరిగే ప్రదేశాలు ఉండే చోట గమేషన్ పొడి వాడతారు, దాన్ని ఇవన్నీ కూడా ప్రీ ప్లాన్డ్గా మొత్తం ఒక పథకం ప్రకారం ఇవన్నీ కూడా తీసుకొని లోపలికి వెళ్ళి ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు దొంగిలించాలనే ఉద్దేశంతో పథకం ప్రకారం లోపలికి వెళ్ళడం జరిగింది. బట్ ఇది జరిగే సమయంలో ఇంటి ఇల్లాలు ఎవరైతే ఉన్నారో ఆవిడ పెద్దగా అరవడం, చుట్టుపక్కల వాళ్ళు గమనించడం, వెంటనే మన ఇన్స్పెక్టర్ గారికి డయల్ 100కి డయల్ 112కి కాల్ చేయడం మరియు నాకు కూడా ఉదయాన్నే ఇమీడియట్గా కాల్ చేయడంతో మేము మా సిబ్బందిని తీసుకొని ఆ ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. ప్రజలందరి సహకారంతో ఇమీడియట్గా 2 గంటల్లోనే ఏరియాలో ఎవరెవరైతే ఉన్నారో మొత్తం నలుగురిని, ఇన్వాల్వ్ అయిన ఏడుగురిలో మనం నలుగురిని స్పాట్లో మనము పట్టుకోవడం జరిగింది. దాంతోపాటు ఇంకా ఏమైనా మారణాయుధాలు ఉన్నాయా లేదా ప్రజలు ఆ ఏరియాకి రావడంతో షాపింగ్ కాంప్లెక్స్లోకి మరియు హౌస్లోకి వాళ్ళు దూరారనే సమాచారంతో మొత్తం చిత్తూరు పోలీస్ సిబ్బంది బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ ధరించి వెపన్స్తో ఇంట్లోకి ప్రవేశించి ఏదైతే సరే మా స్పెషల్ పార్టీస్ ఉన్నాయో వీరంతా కూడా పొజిషన్స్ తీసుకొని డ్రోన్ సహకారంతో జాగిలాలు కూడా వాడి ఆ ఏరియాలో ఇంకెవరూ లేరు అనే కన్ఫర్మేషన్ వచ్చేదాకా కూడా రూమ్ ఇంటర్వెన్షన్ చేసి ఆ ఏరియా మొత్తం ఇంకెవరు వెపన్స్తో లేరు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వీళ్ళని తీసుకొని ఇంట్రాగేట్ చేసి మరొక ముగ్గురు ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా ఈరోజు ఉదయానికి అరెస్ట్ చేయడం జరిగింది. వివిధ ప్రాంతాల్లో మనం అరెస్ట్ చేశాము.